నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఈ వెహికల్ 2012 స్కోడా వెహికల్ అండి. 2012 స్కోడా రాపిడ్ వెహికల్. ఈరోజు మన యూట్యూబ్లో పెడితే అన్న వాళ్ళు ములుగు అవతల నుంచి వచ్చి వెహికల్ మొత్తం టెస్ట్ ట్రావెల్ వేసి మొత్తం వెహికల్ చూసుకొని వెహికల్ ఈరోజు వాళ్ళు చూసుకొని మొత్తం చూసుకున్న తర్వాత వెహికల్ రెడీ చేసుకొని ఈరోజు వెహికల్ తీసుకొని పోతానండి. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు ఇచ్చేస్తామండి. ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. మాది కాదండి, కస్టమర్ది వెహికల్, మా వెహికల్ కాదు, కస్టమర్ది వెహికల్. ఈ వెహికల్ మాత్రం ఈరోజు తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఒక చిన్న వీడియో చేస్తాను, వాళ్ళ మాటలోనే ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తా ఒకసారి. Diesel vehicle, power window. Okay friends, vehicle మొత్తం చూసిరు కదా. అన్న వాళ్ళే మన ములుగు దగ్గర ఎక్కడన్నా
నర్సాపూర్. నర్సాపూర్.
నర్సాపూర్, ములుగు జిల్లా నర్సాపూర్ అన్న వాళ్ళు యూట్యూబ్లో చూసి వెహికల్ యూట్యూబ్లో చూసి అన్న వాళ్ళు వచ్చారు. వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసిర్రు, చూసుకున్నారు. చూసుకున్న తర్వాత వెహికల్ రేట్ అయిన తర్వాత ఈరోజు 1,30,000 కట్టే వెహికల్ ఇస్తున్నామండి. మా దగ్గర Manoj Cars అంటే అట్లా ఉంటుంది. మేము మొత్తం పేమెంట్ తీసుకోకుండా మిగతాది ఎన్ని రోజులకి ఇస్తారా అన్న?
15 రోజులు.
గట్టిగా చెప్పన్న.
15 రోజులు.
15 రోజులు, 15 రోజులు ఇస్తారు మిగతా అమౌంట్. అదే 15 రోజుల మిగతా అమౌంట్ ఇస్తామని చెప్పాలంటే వెహికల్ ఈరోజు డెలివరీ ఇచ్చుడు జరుగుతుందండి. 1,30,000 రూపాయలు ఇస్తారు. మా సర్వీస్ ఎట్లున్నదన్న?
చాలా బాగుంది. బాగుంది.
అంతేనా? తీసుకోవచ్చా మా దగ్గర?
తీసుకోవచ్చు.
మీరు ఏడ చూసి వచ్చారు?
యూట్యూబ్లో.
యూట్యూబ్లోనా? ఓకే అన్న, మా దగ్గర ఇట్లుంటుంది సర్వీసు. వెహికల్ అయితే ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు, అందుకని చెప్పని చిన్న వీడియో చేస్తాను. అన్న వాళ్ళు 1,30,000 కట్టి వెహికల్ తీసుకొని పోతారు. ఈరోజు డేట్ వచ్చేసి 20వ తారీఖు 5వ నెల 2024. ఈ టైం వచ్చేసి 2 గంటల 45 నిమిషాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి కేసులు ఉన్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి ఎలాంటి కేసులు ఉన్నా ఏదున్నా ఏ పరంగా అయినా కూడా అన్న వాళ్ళదే బాధ్యత, అంతేగా అన్న? ఏదున్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత. ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు, అన్న వాళ్ళదే బాధ్యత. ఇక అన్న వాళ్ళు క్షేమంగా పోయి లాభంగా రావాలని చెప్పని కోరుకుంటూ, మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీరు గూగుల్లో కూడా మనోజ్ కార్స్ అని టైప్ చేస్తే మా లొకేషన్ వచ్చేస్తుందండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తామండి. మా దగ్గర 1,00,000 రూపాయలకు మొదలుకొని 10-15 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర లోన్స్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఫైనాన్స్ లోన్స్ ఏదైనా కూడా మేమే ఇస్తామండి. మా దగ్గర గిట్లుంటుంది. 1,30,000 కడితేనే బండి ఇస్తాను. చూసిరా, అందరు ఎవ్వరు ఇయ్యరండి. దాదాపుగా ఏంటంటే మాది నమ్మకం మీద నడుస్తూ ఉంటుంది. మనోజ్ కార్స్ అంటేనే అట్లుంటుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండు, లైక్ చేసుకోండు మాత్రం మర్చిపోకండి. ఓకే నాన్న, మాది అయితే మంచిగా ఉంది కదా సర్వీస్? ఓకే, క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ. Okay friends, okay right అన్న. ఓకే, నిమ్మలంగా పోయి రండి.